ఉరుకుల పరుగుల జీవనంలో ఆరోగ్యం పట్ల ప్రతి ఒక్కరూ ప్రత్యేక శ్రద్ధ వహించాలని సిగ్మా హాస్పిటల్ కార్డియాలజిస్ట్ బి రవీందర్, గోదావరిఖని press club అధ్యక్షులు పూదరి కుమార్ కోరారు. రామగుండం నియోజకవర్గ ఎలక్ట్రానిక్ మీడియా ఆధ్వర్యంలో బుధవారం గోదావరిఖని సిగ్మా హాస్పిటల్ సౌజన్యంతో మీడియా పాత్రికేయులకు ప్రత్యేక వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో రక్త పరీక్షలు, E C G, two D echo, sugar, liver pact పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వార్తా సేకరణలో బిజీ బిజీగా ఉండే పాత్రికేయులు ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలని, అందుకే వారికి ఉచిత క్యాంపులు ఏర్పాటు చేసి వైద్య పరీక్షలు నిర్వహించామని తెలిపారు. పాత్రికేయులకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించిన హాస్పిటల్ బృందానికి, వైద్య శిబిరం ఏర్పాటు చేసిన ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు బైరం సతీష్ కు క్లబ్ అధ్యక్షులు కుమార్ ధన్యవాదాలు తెలిపారు. అనంతరం ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులు గుండె వ్యాధి నిపుణులు డాక్టర్ రవీందర్, సిగ్మా ఆసుపత్రి సీఈఓ నరేష్లను ఆత్మీయంగా సన్మానించారు.
వీళ్ళకి
నేను ఇప్పుడే తీసుకున్నా.
ఇవాళ రేపు ఎక్కువ జరుగుతున్న ఇన్సిడెంట్స్ వల్ల, హార్ట్ అటాక్స్ రావటం వల్ల ముందు జాగ్రత్తగా వాళ్ళకి కొన్ని రక్త పరీక్షలు, షుగర్స్, కొలెస్ట్రాల్ పరీక్షలు, ఈసీజీ మరియు టూడీ ఎకో పరీక్షలు నిర్వహించడం జరుగు జరిగింది. అందులో ఉన్న ఏమైనా మార్పులు వస్తే తగు జాగ్రత్తలు ప్లస్ మందులు సజెస్ట్ చేయడం జరుగుతుంది.
నియోజకవర్గ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టుల ఆరోగ్య పరిరక్షణలో భాగంగా ఈరోజు ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ అధ్యక్షులు తమ్ముడు సతీష్కు, అలాగే ఈ కార్యక్రమానికి సహకరించిన సిగ్మా హాస్పిటల్ యాజమాన్యానికి, వైద్యులకు ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజుల్లో ఆరోగ్య పరిరక్షణ అనేది ప్రధానంగా మారిన అంశం. ప్రతి ఒక్కరూ విధి నిర్వహణలో చాలా బిజీ లైఫ్కు అలవాటు పడిపోయారు. ఈ క్రమంలో ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్న పరిస్థితులు చాలా కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్కరూ తమ వృత్తి పట్ల శ్రద్ధ వహిస్తూనే ఆరోగ్య పరిరక్షణ పట్ల కూడా అంతే శ్రద్ధ వహించాల్సిన అవసరం ఏర్పడ్డది. కాబట్టి ఎప్పటికప్పుడు అప్రమత్తంగా వ్యవహరిస్తూ అందరూ ఆరోగ్యంగా జీవించాలని మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమ నిర్వాహకులను మరోసారి అభినందిస్తున్నాను.
ఈ కార్యక్రమంలో ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు సందుపట్ల తిరుపతి రెడ్డి, రంగు తిరుపతి, రమేష్, కంది నాగరాజు, హకీం, మూల శంకర్, బి శ్రీనివాస్, విజయ్ కుమార్, గంటా రవి, రాజ్ కుమార్, మామిడి అశోక్, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.